అడుగుతున్నా మరి కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు ముఖ్యమంత్రి అనేటోడు కాంగ్రెస్ పార్టీగా లేకపోతే తెలంగాణక తెలంగాణకు ఒక ముఖ్యమంత్రి లేదంటే కాంగ్రెస్ పార్టీకి ఒక ముఖ్యమంత్రి ఇద్దరు ముఖ్యమంత్రులు అయితే ఉండరు అనుకుంటా నేను మరి మేము జనరల్ గా పోయినాము మాకు కాన్ఫిడెన్స్ సంబంధించి నేను మొన్నటి వరకు పది ఏళ్ళు ఎంపీగా పనిచేసిన మాకు మొత్తం జిల్లాల ఎక్కడెక్కడ ఏం సమస్యలు ఉన్నాయి ఆ సమస్యల మీద నలుగురం కలిసి పోయినాము మాకు కూడా తెలుసు ఏ కాన్ఫిడెన్స్ ఏ ఇబ్బందులు ఉంటాయి పోయి మరి మా కాన్ఫిడెన్స్ ఈ ఏ ఇబ్బందులు ఉన్నాయి నాకు మొన్న దుబ్బాక ఎమ్మెల్యే నిలబడ్డా మరి దుబ్బాకలో నాకు ఒకటి మరి రెవెన్యూ డివిజన్ కావాలి కొన్ని రోడ్లకు డబ్బులు కావాలి ఇవన్నీ ఇవ్వాలని చెప్పి మరి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని కలిస్తే దాన్ని పేద రాజకీయం చేసి పార్టీలకు వెళ్ళి పోతున్నారు ఏమో అయితే ఎందుకు పోతామే మేము పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే అది ఎందుకేళ్ళ పార్టీ గల్ గిల్లకెళ్ళి మేము గల్కి ఎందుకు ఉద్యమంలో ఉన్నప్పటి నుంచి డే వన్ నుంచి రెండు వేల ఒకటి నుంచి మేము పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నాము మా మెదక్ జిల్లా మా మెదక్ జిల్లా అంటే ఉద్యమాల గడ్డ గిల్లకేళిలు మేము గల్లకేందకు పోయి కాంగ్రెస్ పార్టీలోకి పోతామా ఇప్పుడు సమస్యల మీద పోవాలి కదా మాకు ప్రజలు గెలిపించు మన యాభై నాలుగు వేల మెడతో గెలిపించరు వారికి ఎన్నో సమస్యలు ఉన్నాయి మరి సమస్యల మీద మొన్న నేను పోయి కుమటిరెడ్డిని కలిసిన కొమటిరెడ్డిని కలిసి మాకు ఆర్ఎండ్బి రోడ్లు ఉన్నాయి రోడ్లు కావాలని అడిగినాను మరి అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసినాను మల్లన్న సాగర్ వాటర్ ఉన్నది మా కాలువలకు నీళ్ళు వస్తలేవు రైతులు బాధపడుతున్నారు మరి మాకు నీళ్ళు ఇవ్వాలి ఇంతకుముందు మా రైతులు ఒక ఫోన్ కాల్ కొడితే మరి అప్పుడు ఉన్న ఇరిగేషన్ మంత్రి గారు కాలు మెసేజ్ పంపిస్తే తెల్లార వర్గాల్లో కాల్ వల్ల నీళ్లు ఉంటుండే ఇలా పదిహేను రోజులు అవుతుంది నేను ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి ఈ రోజు వరకు కూడా మరి నీళ్ళు ఇవ్వలేకపోతుండే ఈ రోజు వచ్చి మరి కొండా సురేఖ గారు వచ్చి ఇలా మా దగ్గర దుబ్బాకలో ప్రోగ్రామ్ చేస్తున్నది దానికి ప్రోగ్రామ్ ఎవరు చెప్పాలి అధికారులు చెప్పాలి ఇవాళ ఎవరు మా మా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు ఇలా వాట్సాప్ లలో పెట్టి మా మంత్రి గారు వస్తారు అని చెప్పి వాళ్ళు ఇలా కింద ఎవరు ఉన్నాయి పూజల హరికృష్ణ మన సిద్దిపేట నుంచి ఓడిపోయిన ఎమ్మెల్యే అయిన సిద్దిపేట నుంచి ఓడిపోయిన ఎమ్మెల్యే పేరు పెట్టి దీన్ని రిలీజ్ చేస్తారు ఇంకోటి చెరుకు శ్రీనివాస్ రెడ్డి మన దుబ్బాక ఎలక్షన్ లో నా మీద డిపాజిట్ కోల్పోయిన ఎమ్మెల్యే వచ్చి ఆయన ఇవాళ ప్రోటోకాల్ మెయింటైన్ చేస్తున్నాడు ఇలా ఆయన ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాడు ఇకపోతే మరి అధ్యక్షుడు మరి ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే ఎమ్మెల్యే గారు సభాధ్యక్షులు ఉంటారు ఇలా మా పేరేమున్నది ఏమున్నది కొండ సురేఖ తర్వాత నలుగురు మంత్రులు కింద నాలుగో ప్లేసుల్లో ఐదో ప్లేసుల్లో ఎమ్మెల్యే ఎమ్మెల్యే పేరు ఉన్నది దీనికోసం మేము అడగడికి పోతే ఏదో పెద్ద రాజకీయము కాంగ్రెస్లో ఏదో మేము గెలుస్తున్నాము మా పార్టీకి ఏమో లేనట్టు వాళ్ళది ఏదో పెద్ద దేశంలోనే పేద పార్టీ పేద ఉరగ పెడుతుంటే ఆ కాంగ్రెస్ పార్టీలో పోయి మేము గెలుస్తున్నాం అని చెప్పి ఇలా రకరకాల జిమ్మిక్కులు జిమ్మిక్కులు చేసి టీవీలల్లా పేపర్లల్లా వాళ్ళ సోషల్ మీడియాలల్లో ఏదో పెద్ద డ్రామా మరి మాకు ఏమవసరము మేము ఎందుకు పోతాము మరి ముఖ్యమంత్రి అన్నప్పుడు మేము అందరి దగ్గర పోతాము అందరు మంత్రుల దగ్గర పోయినాము నేను రెండు సార్లు ఎంపీ ఉన్న ప్రధాన మంత్రిని కలిసిన మంత్రులను కలిసినాము రాష్ట్రానికి రావాల్సిన రైల్వే గురించి రైల్వే మంత్రులను కలిసినము హైవే హైవే గురించి నేషనల్ హైవే మంత్రి నితిన్ గడ్కరీని కలిసినము మరి సివిల్ సప్లై ఫుడ్ కార్పొరేషన్ మంత్రులను కలిసినము ఏ రోజు కూడా ఢిల్లీలో ఉన్న రోజులు మేము మంత్రులను కలిసి మాకు రావాల్సిన మరి తెలంగాణ రాష్ట్రానికి మా నియోజకవర్గం రావాల్సిన నిధుల గురించి కొట్లాడినాము అదే తరహాలో ఇప్పుడు కూడా పోయినా ప్రధానమంత్రిని కూడా నేను మూడు సార్లు కలిసిన అదే తరహాలో ఈరోజు ముఖ్యమంత్రి గారిని తప్ప కలవడం తప్ప కలవడం తప్ప అధికారులను కలవడం తప్ప సెక్రటరీకి సెక్రటరియట్కి నేను పోయిన ఇప్పటికి నాలుగైదు సార్లు సెక్రటరీకి పోయిన అధికారుల దగ్గర మా ఫైల్స్ పట్టుకొని ఎందుకు పోకూడదండి దీన్ని పట్టుకొని వార్తలలో పెద్ద పెద్ద పేపర్లలో అనేది కరెక్ట్ కాదు మీరు మొన్న ఎలక్షన్ లో ఇప్పుడు ఏమేమి వాగ్దానాలు చేసిరా తెలుసు ఆరు పథకాలు ఆరు కాదు గ్యారంటీలు మీరు చేసిన పదమూడు గ్యారంటీ పథకాలు చేసిండ్రు అవి అవి ఇస్తే మేము కూడా స్వాగతిస్తాము మీరు సన్మానిస్తాము శాల్వాలు చెప్తాము బ్రహ్మాండంగా మీరు ఊరేగిస్తాము ప్రజలకు ఏమి ఇచ్చి పవర్ యూనిట్ రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తామన్నారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు మహిళలకు ప్రతి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు మరి రైతు బంధు వేస్తామన్నారు నిన్న రైతు బంధు అడితే ఒక ఊర్లో పోతే కొమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పుతోటి కొట్టురే అంటుండు ఇదేనా సంస్కారం వల్ల చెప్పుతో కొట్టుకోవడానికే నేను గవర్నమెంట్ మేము గవర్నమెంట్లో నేను రూల్ సీట్లో కూర్చున్నా పెట్టిండ్రా చెప్పుతో కొడితే అది ఏం సంస్కారం అది ఇవి వాళ్ళు చేసే పనులు ఇలా పదిహేను రోజుల తర్వాత కూడా మాకు మల్లానాసాగర్ ప్రాజెక్టులకి నీళ్ళు వదిలేక మొత్తం చే మన మక్కజొన్నలు ఎండిపోతున్నాయి పొద్దు తిరుగుడు ఎండిపోయింది వరిసేనలు ఎండిపోతున్నాయి తుకాలు నాటుకొచ్చిన తుకాలు కూడా మరి నాటేసుకుందామంటే కూడా నీళ్ళు నీళ్లు వదులుతలేరు పదిహేను రోజుల తర్వాత ఇలా వచ్చి మంత్రి గారు వచ్చి ఇలా ప్రోగ్రాం పెట్టింది దానికి ఎవరు మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళే వాళ్ళనే చీఫ్ గెస్ట్లు వాళ్లే స్టేజ్ మీద వాళ్లే ప్రోటోకాల్ దాంట్లో వాళ్లే అన్నిట్లో కూడా వాళ్ళే ఇలా వాళ్ళ సంస్కారం కాదు మా సంస్కారం ఇది మేము మొన్నటి వరకు కూడా నా దగ్గర రఘునందన్ రావు గారు బీజేపీ ఎమ్మెల్యే ఉండే వాళ్ళు సభాధ్యక్షులుగా వాళ్ళ ఫోటో మేము అది కూడా చూపిస్తాను నేను ఎట్లా పెట్టినాం మేము మరి ఆ సంస్కారం కూడా లేకపోతే ఎట్లా వీళ్ళకు ఫస్ట్ సభాధ్యక్షుడు మినిస్టర్ కింద పెట్టినాం మరి అది అదే తరహాలో వీళ్ళు కూడా పెట్టాలి కదా గతంలో పెట్టినట్టు అంటే రకరకాల తప్పు పని చేసి మీరు అనవసరంగా మౌనామ చేసి పార్టీలు మారుతుండేది కరెక్ట్ కాదు ఖచ్చితంగా ఈ రోజు రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మరి మెదక్ పార్లమెంట్ లో నూటికి నూరు శాతం గెలిచేది గులాబీ జెండా మా ఎంపీగా ఎంపీగా మేము మా గౌరవ కేసీఆర్ గారు ఎవరైతే అభ్యర్థిని మరి అవకాశం ఇస్తాడో మరి దానికి వంద శాతం రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మీరు చేసిన వాగ్దానాలు మీరు చేయబోయే వాగ్దానాలు ఏమున్నాయో అవన్నీ కూడా ఎండగడతాం అవసరం అనుకుంటే మరి రోడ్డు మీదకి వస్తాం మాకు ఏదైనా కొత్త ఏం కాదు ధర్నాలు చేసైనా ఏదైనా ఇలా ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిండ్రో మీరు ఆ మాట నిలబెట్టే వరకు కూడా మేము పోరాటం చేస్తాం వచ్చే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా మెదక్గడ్డ మీద ఎగిరేది గులాబీ జెండా మా పార్టీ ఉన్నంత సేపు మేమున్నంతసేపు గులాబీ జెండా నిష్పెట్టి కేసీఆర్ నిష్పెట్టి ఎక్కడ పోయే అవసరము లేదు మాకు మాకు ఉద్దేశమూ లేదు మేము ఇప్పుడు కాదు మళ్ళీ ముఖ్యమంత్రి గారిని నిన్న కలిసిడు కాదు ఇంకా వంద సార్లు కూడా కలుస్తాం సమస్యల మీద మా ప్రజల కోసం అందరు మంత్రులను కలుస్తాం ముఖ్యమంత్రి గారిని కలుస్తాం మరి ఇంకా ఐదు సంవత్సరాలు మ్యాండేట్ ఇచ్చిండ్రు మరి ప్రతి నెలకు ఒకసారి అయినా కలుస్తాం రెండు నెలలకు ఒకసారి అయినా కలుస్తాం ఏ అవసరం ఉన్నా గానీ ముఖ్యమంత్రులను మంత్రులను చీఫ్ సెక్రటరీలు అందరినీ కలుస్తాం అవకాశం వాళ్ళు వాగ్దానాలు ఇచ్చిన తీయకపోతే కూడా కూడా దాని మీద అన్ని విధాల పోరాటం చేస్తాం ప్రజల కోసం పోరాటం చేసిన పార్టీ ఇలా బీఆర్ఎస్ పార్టీ మరి మా మీద అనవసరమైన దుష్ప్రచారాలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదు ఖచ్చితంగా ఎండగడతాం మీరు చేసిన ఉన్న ఎలక్షన్ లో ఇచ్చిన వాగ్దానాలు ఏదైతుందో అది పూర్తి చేసే వరకు కూడా మా పోరాటం ఆగదు జెస్సీ వాళ్ళకి కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది చందు సాయికి లైక్ యూ అండ్ హ్యావ్ ఏ జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఎందుకు ప్రాసెస్ డైట్ వెళ్ళిపోదాం ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు మర్చిపోయినా మేడం ఏ మర్చిపోయినా నా గుండే ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపించే రాయగలం గానీ డోర్ టు డోర్ సీల్స్ చేసేవాళ్ళు శారీ వస్తుంది శారీలో వెనకాల కట్టుకుని